గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
తిరుమలలో కేవలం 50 రూపాయలు పెడితే మనకైతే ఒక రూమ్ ఇస్తున్నారు. ఇదిగో చూడండి, రూము చాలా బాగుంది. 2 బెడ్స్ ఉన్నాయి, బాత్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ పెద్దగా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. కేవలం 50 రూపాయలే, నేను ఎక్కువ కూడా చెప్పట్లే, కేవలం 50 రూపాయలకే ఈ రూమ్ ఇస్తారు. అంటే ఇక్కడ ఈ 50 రూపాయలకి ఎక్కడ ఇస్తారు అనేది మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తా. ఆ రూమ్ ఎక్కడ ఇస్తారు, ఎక్కడ టికెట్ తీసుకోవాలి, ఎలా రావాలి, మొత్తం ఈ వీడియోలో ఉంటుంది. ఓన్లీ ఇన్ఫర్మేషన్ వీడియో. ఓన్లీ 50 రూపాయలకి రూమ్ ఎక్కడ దొరుకుతుందో రూమ్ కోసం మాత్రం. ఎందుకంటే నేను చాలాసార్లు తిరుపతి తిరుమల వచ్చిన, కానీ ఏ రోజు నాకైతే రూము ఎక్కడ ఇస్తారో ఎలా ఇస్తారో తెలియదు. నేను కూడా తెలుసుకొని ఇప్పుడు నాతో పాటు కొంచెం మీకు కూడా చెప్తే మీరు ఎప్పుడైనా తిరుపతి వచ్చినప్పుడు ముందుగానే అలాట్ అయ్యి ఇక్కడ ముందుగానే చేరుకొని 2 hours 2.5 hours wait చేస్తే కానీ మనకు ఆ టోకెన్ రావట్లేదు. ఆ టోకెన్ వచ్చినాక రూమ్ అలాట్ అవడానికి కనీసం 2 అవర్స్ పడుతుంది. ఎందుకంటే పిలిగ్రిమ్స్ చాలామంది, అంటే యాత్రికులు చాలామంది వస్తారు, భక్తులు. అందువల్ల వాళ్ళందరికీ రూమ్ షేర్ చేయడానికి టైం పడుతుంది. అందుకే ఎక్కువ టైం పడుతుంది. 2 అవర్స్ అయితే వేస్ట్ అవుతుంది టైం ఈ రూమ్ తీసుకోవడానికి. ముందుగానే లైన్లో ఉంటే మీకు త్వరగా రూమ్ అయితే దగ్గరికి వచ్చేస్తుంది. 50 రూపీస్కి రూమ్ మీకు ఎలా ఉంటుందో చూపిస్తా రండి.
ఫస్ట్ తిరుమల చేరుకున్నామంటే మనం మెయిన్ బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతాం. ఆ బస్ స్టాండ్ నుంచి జస్ట్ దగ్గరే మీరు ఈజీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు ఆ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి. ఈ బస్ స్టాండ్ నుంచి ఇలా స్ట్రైట్గా నడుచుకుపోతుంటే లెఫ్ట్లో మీకు అంగట్లు కూడా కనపడతాయి. అక్కడ నుంచి ఇలా సిఆర్ఓ ఆఫీస్ ఎవరన్నా అడిగినా ఎవరిని అడిగినా చెప్తారు మీకు, ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది. జస్ట్ ఒక 200-300 మీటర్లే ఉంటుంది బస్ స్టాండ్ నుంచి. ఇదిగో ఇక్కడికి వచ్చినాం చూడండి, ఇదే సిఆర్ఓ ఆఫీసు. ఇదిగో మీకు ఎదురు కనపడుతుందిగా, ఇదే సిఆర్ఓ ఆఫీసు. అలాగే టీవీ కౌంటర్ అని కూడా అంటారు. ఇక్కడికి వస్తే లోపల కిందకి వెళ్తే మనకైతే అక్కడ టోకెన్లు అయితే ఇస్తారు. చూడండి పెద్ద షెడ్ ఉంది, షెడ్ గుర్తుపెట్టుకోండి, ల్యాండ్ మార్క్. షెడ్ కింద జనాలు చాలా మంది ఉంటారు, ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు రూమ్స్ కోసం. ఇక్కడ ఒక స్క్రీన్ కూడా ఉంటుంది, ఆ స్క్రీన్ మీద కూడా రూమ్స్ నెంబర్ చెప్తా ఉంటారు. ఇలా మన సిఆర్ఓ ఆఫీస్ లోపలికి ఇలా కిందికి వెళ్ళిపోవాలి. తిరుమలకి వచ్చినప్పుడు చాలా మంది రూమ్స్ ఎక్కడ తీసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతుంటారు. అందులో బెస్ట్ నేను చాలాసార్లు వచ్చినా చాలాసార్లు ఇబ్బంది పడ్డా, ఎక్కడ రూమ్స్ ఇస్తారో కూడా నాకు తెలియదు. ఈసారి అందుకే ఖచ్చితంగా రూమ్స్ ఎక్కడ ఇస్తారో తెలుసుకొని ఆ వీడియో కూడా పెడదామని నేనైతే ఈ వీడియో తీస్తున్నా. మీరు అక్కడ నుంచి పైనుంచి కిందకి రాగానే ఇలా క్యూ లైన్ ఉంటుంది, ఈ క్యూ లైన్లో అయితే వెళ్ళిపోవాలి. వెళ్ళేటప్పుడు ముఖ్యంగా మనమైతే ఆధార్ కార్డు అయితే తీసుకొని పోవాలి. అలాగే ఆధార్ కార్డుతో పాటు మీరు రన్ చేసుకుంటున్న అంటే యూజ్ చేస్తున్న ఫోన్ అయితే తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఫోన్కు మెసేజ్ వస్తుంది, అక్కడ నెంబర్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ నెంబర్ ఇచ్చిన తర్వాత నీకు రూమ్ అలాట్మెంట్ అయినట్టు నీకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ కోసమైనా నువ్వు ఫోన్ ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. క్యూ లైన్ చూడండి ఎంతమంది ఉన్నారో భక్తులు. తిరుపతిలో ఎప్పుడు రద్దీగానే ఉంటుంది. అదిగో లోపల కనపడుతున్నాయి కదా, ఆ లోపలికైతే మనం వెళ్ళాలి. అక్కడే మనకైతే రూమ్స్ అలాట్ చేస్తారు. ఒక్కళ్ళు ఇద్దరని చెప్తే మాత్రం రూమ్ అయితే అస్సలు ఇవ్వరు. మినిమం 3 మెంబర్స్ 4 మెంబర్స్ ఉంటేనే, ఫ్యామిలీ అని చెప్తేనే మాత్రమే రూమ్ ఇస్తారు. అన్మ్యారీడ్ కపుల్స్కి కూడా అసలు రూమ్ ఇవ్వరు. ఒకసారి అక్కడికి వెళ్ళాక మీరు ఇవన్నీ అడగరు, మీరు అన్మ్యారీడే ఇవన్నీ అడగరు. జస్ట్ మీరు ఎంతమంది ఫ్యామిలీయా కాదా అని అడుగుతారు. మనం ఫ్యామిలీ అనగానే రూమ్ అయితే ఇచ్చేస్తారు. ఆ క్యూ లైన్స్ అలా దాటుకొని ముందుకు వచ్చినాక లోపలికైతే వెళ్తాం. లోపల ఫోన్ అయితే ఇప్పుడైతే యూజ్ చేయట్లేదు, ఒకప్పుడైతే యూజ్ చేయనిస్తారు, కానీ ఇప్పుడైతే ఫోన్ అయితే చూస్తే మాత్రం ఫోన్ తీసేసుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా నేను వీడియో తీసిన కొన్ని చోట్ల.
ఇలా కౌంటర్ దగ్గరికి వెళ్తాం. ఇక్కడ 2 కౌంటర్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. Counter A, counter B. Counter ఏలో వచ్చేసి 50 రూపాయల రూమ్లు, 100 రూపాయల రూమ్లు అయితే ఇస్తారు. కౌంటర్ బి వచ్చేసి 1000 రూపాయల రూమ్లు, అంటే ఏసీ రూమ్స్. నేనేమో కౌంటర్ ఏకి వెళ్ళినా. ఇప్పుడే నాకైతే ఒక స్లిప్ ఇచ్చారు ఇక్కడ. అదిగో చూడండి, నా చేతిలో ఉంది కదా, ఈ స్లిప్ ఇచ్చారు. ఈ స్లిప్ ఇచ్చినామంటే మీకేందో రూమ్ ఇచ్చేసారు అని అనుకోకండి. ఆ స్లిప్ మాత్రం మనం తీసుకొని ఆ స్లిప్లో మన నెంబర్ ఎంత ఉందో అప్పుడు దాకా అయితే వెయిట్ చేయాలి. ఆ స్లిప్ తీసుకున్న తర్వాత మనకు ఎంత టైం పడుతుందో చెప్పలేము. 2 అవర్స్ పట్టచ్చు, 1 అవర్కే పట్టచ్చు, హాఫ్ అన్ అవర్కే రావచ్చు మనకి. అంటే సెల్ ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఇప్పుడు మనకి రూమ్ ఒక ఏరియాలో అలాట్ అయినట్టయితే మనకైతే మెసేజ్ వస్తుంది. లేదు ముందుగానే తెలుసుకోవాలంటే ఇలాంటి మిషన్స్ అయితే ఉంటాయి. అంటే అక్కడే ఉంటాయి, ఆ సిఆర్ఓ ఆఫీస్ పక్కనే ఇలాంటి మిషన్స్ ఉంటాయి. ఆ మిషన్లోకి వచ్చి నీకు ఇచ్చిన టికెట్ స్కాన్ చేస్తే నీకు రూమ్ ఇంకా అలాట్ అయిందా లేదా, ఎక్కడ అలాట్ అయిందో మొత్తం అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇది ఇప్పుడు అందరు చెక్ చేసేది కూడా అదే, అందరు చెక్ చేసుకోవచ్చు. నీ ఫోన్కు మెసేజ్ రాని పరిస్థితిలో ఇదైతే చెక్ చేసుకోవచ్చు. నీ ఫోన్కు మెసేజ్ వచ్చిందంటే ఆ మెసేజ్ని తీసుకొని ఆ మెసేజ్లో నీకు వస్తుంది ఎక్కడ అలాట్ అయిందని. ఇక్కడ చూడండి, అందరు ఆ రూమ్ కోసం వెయిట్ చేస్తారు. పైన పెద్ద స్క్రీన్ కనపడుతుంది చూడండి, ఆ స్క్రీన్ కనపడుతుంది చూడండి. ఆ స్క్రీన్లో మనకిచ్చిన టికెట్లో నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్ల ప్రకారం మనం అక్కడ నెంబర్లు రాగానే మనం ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ పట్టుకొని మనం ఎక్కడ అలాట్మెంట్ ఇచ్చారో అక్కడికైతే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కూర్చుని అందరు వెయిట్ చేసేది ఆ స్క్రీన్కి వెళ్ళి చూస్తూనే ఉర్రు. ఎందుకంటే ఆ స్క్రీన్లో మన నెంబర్లు చూపిస్తాయి, టికెట్ మీద ఉన్న నెంబర్లు. మాది 468 నెంబరు, అక్కడ ఉంది 373. లాస్ట్ 3 నెంబర్ చెబుతున్నా. కన్ఫామ్గా అయితే మీ ఫోన్ నెంబర్కే మెసేజ్ వస్తుంది. మెసేజ్ రాని పరిస్థితులు అయితే ఈ మిషన్లో అయితే చూసుకోండి. ఆ మెసేజ్లో మీరు ఎక్కడ రూమ్ అలాట్ అయింది, ఏ క్వార్టర్స్లో అయిందో కూడా మీకు డీటెయిల్స్ ఉంటాయి.
రూమ్ అలాట్మెంట్ కోసం 2.5 గంటల నుంచి ఇక్కడ కూర్చొని కూర్చొని అల్లాడిపోయినాం. చూడండి, ఇంకా రూమ్ అలాట్మెంట్ రాలే మాది. అదిగో 465 నెంబర్ వచ్చింది, మాది 468.
ఫైనల్గా చూడండి, స్క్రీన్ పై 475 అని వచ్చింది. కానీ మా టోకెన్ నెంబరు 468, అంటే మాకు రూమ్ వచ్చినట్టే. ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ ఉంది చూడండి, దీని ఎదురుగా కూడా స్క్రీన్లు ఉంటాయి. అంతలక స్క్రీన్లు అయితే పెడతారు, పెద్ద పెద్ద స్క్రీన్లు. చూడండి, ఎదురు కనపడుతున్నాయి స్క్రీన్లు. ఆ స్క్రీన్ల మీద మీ టోకెన్ మీద ఏ నెంబర్ ఉందో ఆ నెంబర్ అక్కడ వస్తే మీకు రూమ్ అలాట్ అయినట్టు. అప్పుడు మీరు వెళ్ళి ఇక్కడ నుంచి పక్కనే ఉన్న మిషన్స్ ఉన్నాయి కదా, మిషన్లో చెక్ చేసుకోండి. ఒకవేళ మీ ఫోన్ నెంబర్కి మెసేజ్ రాకపోతే. తిరుమలలో చాలా క్వార్టర్స్ ఉంటాయి. ఆ క్వార్టర్స్ నీకు ఏ క్వార్టర్స్ వచ్చిందో చూసుకొని మీరైతే అక్కడికి వెళ్ళాలి. ఒకవేళ మీకు రూట్ మ్యాప్ తెలియలేదనుకో, ఇక్కడ ఒక బోర్డు ఉంటుందండి, పెద్ద బోర్డు. ఆ బోర్డులో నీకు ఏ క్వార్టర్స్ వచ్చిందో ఆ క్వార్టర్స్ పక్కనే స్కానర్ ఉంటుంది, ఆ పేరు పక్కనే. ఆ స్కానర్ కానీ ఓపెన్ చేస్తే మీకు డైరెక్ట్గా రూట్ మ్యాప్ వచ్చేస్తాయి ఫోన్లో. ఆ రూట్ మ్యాప్ పట్టుకొని వెళ్ళిపోవచ్చు. లేదా ఎవరినైనా అడిగినా చెప్తారు మీకు ఏ క్వార్టర్స్ వచ్చిందో. మాకైతే ఇప్పుడు రూమ్ అలాట్ అయింది. ఆ రూమ్ ఎక్కడంటే మాకు వచ్చింది బస్ స్టాండ్ పక్కనే. ఇప్పుడు అది బాలాజీ బస్ స్టాండ్ ఎదురు కనపడుతుంది కదా, దాని పక్కనే మీకు జస్ట్ కొద్దిగా లోపలికి వెళ్ళే రూట్ ఉంటుంది. ఆ ప్లేస్లో అయితే వచ్చింది. ఆ ప్లేస్ ఎస్ఎన్సి బ్లాక్, శేషాద్రి నగర్. ఇప్పుడు ఆ స్ట్రైట్గా అలా దుకాణం పక్కన ఆ కొట్టు ఉంది చూడండి, అది అక్కడ కూడా బోర్డు, అక్కడ కూడా లోపలికి వెళ్ళొచ్చు ఎస్ఎన్సి బ్లాక్లోకి. కానీ మేము బస్ స్టాండ్ పక్క నుంచి లోపలికి అయితే వెళ్ళాం ఎస్ఎన్సి బ్లాక్. ఇక్కడైతే మాకైతే రూమ్ అయితే అలాట్ చేశారు. ఇప్పుడు ఆ టోకెన్ తీసుకొని అక్కడ పేమెంట్ కట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకు టోకెన్ ఇచ్చే కాడ పేమెంట్ కట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చినాక ఈ ఎస్ఎన్సి బ్లాక్లో ఎంక్వైరీ ఆఫీస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం మనకు వచ్చిన మెసేజ్ వాళ్ళకు చూపిస్తే అప్పుడు వాళ్ళు మనకి మనీ కట్టించుకొని 50 రూపాయలు అయితే 50 రూపాయలు, 100 రూపాయలు అయితే 100 రూపాయలు కట్టించుకొని మనకైతే రూమ్ అయితే ఇస్తారు. రీసెంట్గా జరిగిన చాలా ఇన్సిడెంట్స్ వల్ల ఆ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర కూడా మమ్మల్ని అయితే వీడియో షూట్ చేయనిలా, అందుకే మీకు చూపించలేకపోయినా. నేను అక్కడికి వెళ్ళినాక ఫోన్ నెంబర్ చూపించగానే మాకు ఫైనల్గా అయితే రూమ్ అయితే అలాట్మెంట్ అయింది. ఇది SNC block 342B అనే రూము. ఇక్కడ కనపడే హౌసెస్ మొత్తం మనకు రూమ్స్, ఇవన్నీ రూమ్సే. ఇక్కడ ఎస్ఎన్సి బ్లాక్లో ఎంక్వైరీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ బోర్డు కూడా అవైలబుల్ ఉంది.
ఫైనల్గా 2 అవర్స్ వెయిట్ చేసిన తర్వాత రూమ్ అయితే అలాట్ చేశారు. జస్ట్ 50 రూపీసే, 50 రూపాయలు పే చేస్తే సరిపోతుంది. అయితే మనం పే చేసేటప్పుడు 50 రూపాయలు పే చేసేటప్పుడు ఒక 500 అయితే డిపాజిట్ చేయాలా. వెళ్ళేటప్పుడు మనకి 500 కూడా ఇచ్చేస్తారు. అంటే మొత్తం 550 రూపాయలు అయితే పే చేయాలా. మాకైతే 342B అనే రూమ్ అయితే వచ్చింది. అయితే ఇది ఎక్కడంటే ఎస్ఎన్సి అని శేషాద్రి నగర్ అంట ఆ ఏరియా ఇది. అంటే ఎస్ఎన్సి బ్లాక్ అది. మాకు ఇలా చాలా బ్లాక్స్ ఉంటాయి. మాకైతే ఈ బ్లాక్ వచ్చింది. ఇప్పుడు మీకు రూమ్ చూస్తాయి. 50 రూపీస్ రూము మీకు వర్త్బుల్ కాదా అంటే వర్త్బుల్ ఇది మనం 50 రూపాయలు పెట్టొచ్చా కాదా చూపిస్తా. ఖచ్చితంగా అయితే పెట్టొచ్చు, నేను చూసా, ఇప్పుడు మీకు చూపిస్తా. ఇది అండి రూమ్. రూమ్లో అయితే 2 బెడ్స్ అయితే ఉన్నాయి. మేమైతే ఇద్దరం ఉన్నాం. కానీ ఒక్కళ్ళకి అలాగా అన్మ్యారీడ్ కపుల్స్కి అయితే ఇవ్వరు, ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్. రూమ్ ఒకటే గది. 50 రూపీస్కి మాత్రం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు మీకు బాత్రూమ్ చూపిస్తా. ఇది బాత్రూమ్. బాత్రూమ్ అయితే చాలా హైజీనిక్ ఉంది. హీట్ వాటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వాష్రూమ్ చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది వాష్రూమ్ స్పేస్ అయితే. ఇది హీట్ వాటర్కి అయితే అది ఉంది. ఇక్కడ ఒక సింక్ కూడా ఉంది. చాలా హైజీనిక్ ఉంది. 50 రూపీస్లో ఈ రూమ్, ఇలాంటి రూమ్ రావటం అంటే నాకైతే తిరుపతిలో మెచ్చుకోదగ్గ విషయం ఇది. అయితే రూమ్ కోసం కొంచెం వెయిట్ చేయాలా, ఎందుకంటే చాలా టైం పడుతుంది కాబట్టి.
ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర 50 రూపాయలు అయితే కట్టించుకుంటారు. ఇక్కడికి వచ్చినాకే మనకైతే 50 రూపాయలు కట్టించుకొని రూమ్ అయితే ఎలా చేస్తారు. అక్కడి నుంచి మాత్రం జస్ట్ రూమ్ అలాట్ ఇక్కడ అయ్యిందని మాత్రం మనకు కన్ఫర్మేషన్ వస్తే అక్కడి నుంచి ఆ స్లిప్ తీసుకుని మనం ఇక్కడికైతే రావాలి. అయితే మనకి ఇక్కడికి వచ్చినాక 50 రూపాయలతో పాటు మళ్ళీ ఎక్స్ట్రా ఒక 500 అయితే కట్టించుకుంటారు. మొత్తం 550 రూపాయలు ఓన్లీ డిజిటల్ పేమెంట్. అంటే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పేటిఎం కానీ వీటికి మాత్రమే పర్మిషన్ ఉంది. మన హ్యాండ్ క్యాష్ అయితే అస్సలు ఇక్కడ తీసుకోవట్లేదు, ఓన్లీ డిజిటల్ పేనే. మనం ఎప్పుడైతే రూమ్ తీసుకున్నామో అప్పటి నుంచి 24 అవర్స్ దాకా మనకైతే రూమ్కి ఎటువంటి ఛార్జెస్ ఉండదు, ఆ 50 రూపాయలే ఛార్జీ. ఒకవేళ మనము దర్శనానికి వెళ్ళినప్పుడు ఇంకా లేట్ అయ్యి మనం అనుకున్న టైంకి రాక నెక్స్ట్ డే కానీ వచ్చినామంటే ఆ 50 రూపాయల మీద ఒక 100% ఎక్స్ట్రా మళ్ళీ ఛార్జ్ అయితే పడుతుంది. అంటే 50 రూపాయలకు 100% అంటే నెక్స్ట్ 100 రూపీస్ అయితే పే చేయాల్సి వస్తుంది. మళ్ళీ ఇంకో రోజు ఎక్స్ట్రా అయిందంటే ఈసారి 200% ఉంటుంది. అలా పెంచుతుంటారు తప్ప మనల్ని అయితే రూమ్ ఖాళీ చేయమని ఒత్తిడి ఇట్లాంటివి ఏం చేయరు. ఎక్స్ట్రా మనీ మనం పే చేస్తూనే ఉండాలి తప్ప మనకు ఎటువంటి ఇబ్బందులు అయితే పెట్టరు.
ఆ ముందు మనల్ని కట్టించుకుంటారు చూడు 500 రూపాయలు, ఆ 500 రూపాయల్లోనే కట్ చేసుకుంటా ఉంటారు ఎంత లేట్ అయితే అంత అమౌంట్. లేదు 24 అవర్స్ లోపు నువ్వు వచ్చేసినావంటే 50 రూపాయలు అయితే మనకు పడుతుంది. వెళ్ళేటప్పుడు మనం ఆ రూమ్ తాళాలు అక్కడ ఇచ్చేస్తే వాళ్ళు మనకు రిటర్న్ చేసేస్తారు ఆ 500. ఇంతే ఫ్రెండ్స్ మొత్తం వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.